చేస్తున్నాను. నేను చిన్న వయసులో చదువుకునేటప్పుడు మేము ఇంగ్లీష్ పదాలు నేర్చుకునేవాళ్ళం. అందులో మదర్ ఇన్ లా అని ఉంటుంది. కానీ అప్పుడు నాకు పూర్తి అర్థం తెలియదండి. కానీ నాకు వివాహమైన తర్వాత చట్ట ప్రకారము తల్లి అంటారు మదర్ ఇన్ లా అంటే. నిజంగా మా అత్తమ్మ గారు నాకు నిజమైన తల్లి అని. సహజంగా అత్త కోడళ్ళు అంటే ఎలా ఉంటారో మనం సమాజంలో చూస్తూ ఉంటాం. కానీ ఆ తల్లి నన్ను సొంత కూతురులాగా చూసుకునేది. ఆమె అంత వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ మరి ఎంతగానో నన్ను ప్రేమించేది. ఒక్కొక్కసారి నేను ఏదన్నా పని చేయకపోతే అంత వయసు ఉన్నప్పటికీ ఆ తల్లి అనేది, అమ్మా నువ్వు కూర్చో నేను చేస్తా అనేదండి. మరి నేను అన్నం తింటే కూడా నా ప్లేట్ తీసుకెళ్ళి కడిగేదాన్ని. చాలా నిజంగా ఎంతో నన్ను ప్రేమించింది. అయితే ఆ తల్లికి ఎక్కువగా ప్రార్థన చేయడం అయితే చేత కాదు, కానీ యేసయ్య అన్నటువంటి నామస్మరణ తన గుండెల్లో ఉండేదండి. మరి అంత మాత్రమే కాదు, కానీ ఆమెకు అనారోగ్యం సంభవించినప్పుడు మరి ఆమె కొన్ని దినాలు పడకనుండిందండి. నేను ప్రార్థన చేశాను, ఏమనంటే ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి, కానీ మా అత్త కోసం నేను చేసిన ప్రార్థన ఏంటంటే, దేవా ఆమె నిద్రిస్తే నీ రాజ్యంలో ఆమె ఉండాలి, అది మాత్రమే నా కోరికయ్యా. ఎందుకంటే శాశ్వతమైనటువంటి రాజ్యము యేసయ్య రాజ్యం కనుక నాకు ఒక నిశ్చయిత, ఒక దర్శనం నాకు చూపించు ప్రభు అని ఆ తల్లి కోసం నేను ప్రార్థనలో పోరాడానండి. మరి నిజంగా ఆమె మరణించక ముందు లేదా క్రీస్తునందు నిద్రించక ముందు దేవుడు ఆమెను గుర్చినటువంటి ఒక నిశ్చయిత, ఒక దర్శనం భాగ్యం ఇచ్చి నా రాజ్యంలో ఆ తల్లిని జ్ఞాపకం చేసుకున్నాను అన్నటువంటి ఆ దర్శన భాగ్యం ఇచ్చాడు. అందుని బట్టి నేను సంతోషిస్తున్నా. శారీరకంగా మా అత్తమ్మ మాకు దూరమైనప్పటికీ ఆమె దేవుని రాజ్యంలో ఉందన్నటువంటి ఆ నిశ్చయిత నమ్మకము నాకు కలిగినప్పుడు, దైవ దర్శనం ద్వారా ప్రభు అయిన దేవుడు నాకు చూపించినప్పుడు నేను సంతోషించానండి. ఆ తల్లి అనేక మందికి సేవకులకు, విశ్వాసులకు ఆతిథ్యం ఇచ్చినటువంటి తల్లి. ఎవరిని కూడా మరి ఇంటికి వస్తే ఆమె అనేది ఎవరు వచ్చినా సరే అండి, అది పరిచయం లేని వారైనా పరిచయం ఉన్నవారైనా సరే, దైవ సేవకులను ఎవరు వచ్చినా సరే ముందు ఆమె అన్నటువంటి మాట అనేటువంటి మాట ఏంటంటే, అయ్యా భోజనం చేస్తురండి, అయ్యా తింటూరండి. ఒకరోజు 10 మంది ఒకవేళ వచ్చినా ఆ 10 మందిని పిలుస్తూనే ఉంటుంది. ఒకవేళ అక్కడ ఆహారం లేకపోతే ఆ తల్లి ఎంత స్పీడ్గా ఉండేదంటే నాకు అర్థమయ్యేది కాదు. యవ్వనస్తులు కూడా చేయలేరండి, అంత పరిచర్య ఆమె చేసింది. ఆ పరిచర్యకు తగిన ప్రతిఫలం ప్రభువైన యేసుక్రీస్తు ఆమెకి ఇచ్చాడని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. ఆ దైవరాజ్యములో సదాకాలం ప్రభువైన యేసుక్రీస్తు ఉండాలని, ఉంటుందని కూడా నమ్ముతున్నాను. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.
మరి చెప్పేదానికి అవకాశం ఇదే కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా ఏం చెప్పాలో అవే చెప్పండి.
నేను ఇల్లు వేసుకున్నాను కదా, ఎక్కడైనా నాకు బాగా నన్ను చూసేదాన్ని, ఏమి చేసుకున్నా పెట్టేది, నేను పెట్టేదాన్ని. నా తల్లి కూడా నన్ను చూసేదిలట్ట. కానీ ఆమెలో జీవించిన కొద్ది రోజులు నేను ఎక్కడికి పోయి వచ్చినా కూడా ఏదో ఒకటి తీసుకొచ్చి పెట్టేది నాకు. అలాంటి తల్లి ఏడుకొచ్చినాక కూడా నేను వస్తే అన్నం తిను ఇది తిను అనేది. అమ్మా నువ్వు అక్కడికి పోయావు, నేను ఎవరు అంటే నేను ఏడుకొచ్చేసినాను అని అనేది. ఏడింటే అమ్మా అనేది. నా తల్లి కూడా అట్లా చూసేది లేదు. నేను ఏం చేసుకున్నా ఆమె ఏం చేసుకున్నా నాకు ధారాళంగా తెచ్చి పెట్టేది. ఇంట్లో నేను ఉన్న రోజులు ఆమె నన్ను ప్రేమగా చూసింది. అలాంటి తల్లి లోకంలో దొరకదు, దొరకబాదు కూడా. నాయన దేవుళ్ళకి ఆమె వెళ్ళిపోయింది. కానీ ఆమె చెప్పాల్సిన ఒక సాక్ష్యంగా నేను చెప్తున్నాను. ఆమె బిడ్డగా నేను అయిపోయినా, ఆమె బిడ్డ కొద్ది రోజులు ఆమె బిడ్డ నేను. కానీ నాకు ఎన్నో మేలులు చేసిన తల్లి నన్ను చూసింది కూడా, నన్ను బాగా చూసింది. ఆయన మీ సాక్ష్యం చెప్పాలని నేను రాత్రి నిన్న తాంచి అనుకుంటున్నాను ఆ తల్లిని గురించి. యేసయ్యా నీకే వందనాలు.
ఇంకా
మనకి స్తోత్రాలు. వచ్చిన ప్రతి బిడ్డకు నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు. ఆమె మా నాన్నల చిన్నమ్మ, మా నానమ్మ, చిన్న నానమ్మ. మేము ఎప్పుడైనా వచ్చినా కూడా మా తమ్ముడు మా అమ్మ కాడికి పోయేదని కాదు, పోయినప్పటికీ ఆమె మా ఇంటికి వచ్చేసేది. రామ్మా అన్నం తినిపోదురా, రండి అన్నం తినేసిపోదురండి. పిల్లకాయలు కూడా, నా పిల్లకాయలు ముగ్గురు అయితే ముగ్గురు పిల్లకాయలు కూడా ఆమె ఎంతో ప్రేమగా చూసుకునేది. ఆమె అసలు లేదు అనే దానికి లేదు, ఉంది, మాతో కూడా ఉందని మేము నమ్ముతున్నాము. ఎంతగా ప్రేమించేదంటే మా నాన్నమ్మ కూడా అట్లాగా ప్రేమించి ఉండదు. మా పిల్లల్ని అయితే, మా తమ్ముళ్ళు అయితే, మా తమ్ముడు పిల్లకాయలు అయితే అందరినీ చాలా ప్రేమగా చూసుకునేదాన్ని. ఆమె దేవుణ్ణి నిద్రించి ఆమె ఈ మధ్య బలహీన పడిపోయి బాగలేక చాలా బాధపడతా ఉండేది. మేమందరం కూడా ఒకటే ప్రార్థన చేసేది, దేవా ఈమె తీసుకొని పోయినా త్వరగాన అని చెప్పి ప్రార్థించాము. నన్ను అనేది, ఏమ్మా నన్ను చచ్చిపోమన్నా ఉంటా, మీ నాయన చెప్పాడా అనేది. అవునా పోయి బాధలు పడే కన్నా దేవుడి కాడికి పోతే నీకు మంచి ఆరోగ్యము, శక్తి, బలాన్ని వచ్చేదా అనేది ఆమె నవ్వుతా అనేది. నేను అలాగే సమాధానం చెప్పేది. ఎంతో మాతో చాలా ప్రేమగా ఉండేది. ఇక్కడ చర్చి కాడైతే, అక్కడ ఇంటి దగ్గర అయితే అందరినీ ఆదరించేది. ప్రతి ఒక్కరిని, అయ్యా మీరు అన్నం తిన్నారా, పిల్లకాయలు అడిగినా కూడా సరే మా అవ్వ గురించి అలాగే చెప్తారు. దేవుడు ఎంతో ఆమెని ఆయన దగ్గరకు చేర్చుకున్నానని మేము నమ్ముతూ ఉన్నాము. ఇందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
కొంచెం త్వరగా అంత డ్రెస్సింగ్ మంచిగా ఆమెతో మాట్లాడుతూ చక్కగా చేసేవాళ్ళు. మరి అన్ని ఆయన కార్యక్రమాల్లోనే జరిగించారు కాబట్టి ఆయన కూడా సాక్షి.
ప్రభునందు ఇలా మీ అందరూ కూడా మరి యొక్క సమయంలో వేదిక నచ్చిన మరి దైవ సేవకులందరికీ, అలాగే ప్రేమతో ఆహ్వానించిన కుటుంబ కాపరి గారికి, మరి యొక్క ఆహ్వానించిన అందరూ కూడా ప్రభునామన వందనాలు చెల్లిస్తున్నాను. నాకు కొద్దిపాటి పరిచయం అనేది, ఎక్కువ పరిచయం లేదు. అయినప్పుడు కొద్ది పరిచయంలోనే తల్లిగారు చాలా ప్రేమ చూపించారు. కారణం ఏంటంటే బలహీన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మరి మాట్లాడిన సమయంలో ఏంటంటే, అయ్యా ప్రార్థన చేయ అనేది ఒకటే మాట. నిజంగా అంత వయసులో కూడా మేము ప్రార్థనతో ఎంతో సేవ చేసిందంటే దేవుని స్తోత్రం. మరి జీవనం చూశాను నేను. మరి ఆ డ్రెస్సింగ్ చేసేటప్పుడు నాకు కూడా ఒక్కొక్కసారి ఏంటంటే చాలా బాధ వేసేది అనమాట. ఎందుకంటే నా ఈ పరిస్థితి తీసుకొచ్చాను అనేది. ఎందుకంటే చాలా కేసులు చూస్తుంటాను ఇటు చూసినప్పుడు ఒక్కొక్కసారి నా చేతులను కొంతమంది ఎంతోమంది ఈ లోకం వైపు వెళ్ళిపోయారు. నేను చూసినప్పుడు ప్రభువా దేనికి చివరిగా మనసు ప్రార్థన చేసేది అంటే పాస్టర్ చెప్పలేదు కానీ, ప్రభువా ఈ పరిస్థితి ఎందుకు నాయన, నీ సన్నిధి తీసుకొని పోతే హ్యాపీగా ఉంటుంది కదా, సంతోషంగా ఉంటుంది కదా, మరి ఈ పరిస్థితి పరిస్థితిగా బాగుంటుంది కదా నాయన అని చెప్పేసి నేను మనసులో ప్రార్థన వెళ్ళిపోతుంది. మరి చివరిగా వచ్చిన ఒకసారి లాస్ట్ అయిపోయి చివరికి ఎట్టయితేమి ఆ దరిదాపు అంగుళం లోతు అది చాలా ఉంది. అట్లది చిన్నగా అట్లా చిన్నగా ఒక నెలలో, అది ఒక నెల అనుకుంటారు బహుశా, నెల లోపల అది పూడుకుని వచ్చేసింది, పైదాకా వచ్చేసింది. ఇక పైదాకా వచ్చేసిన తర్వాత చూశాను, ఇక ఏంటంటే లాస్ట్ స్టేజ్ వచ్చేసింది. ఇక ఆ రోజు వచ్చాను, చూసేసి పోదామని చెప్పేసి ఇక చూసేటప్పటికి అక్కడ ఏమంటే ఆ పాప అన్నది, అయ్యా వద్దులయ్యా, ఇక దాన్ని కలిపెట్టి మళ్ళీ గందలు చేసి ఆయన ఇబ్బంది పెడతావు వద్దన్నాడు. సరే వచ్చి చూసి ఆ నాడేని పరీక్ష చేసి ఇక ఎంతంటే 24 గంటల టైము అని ఆలోచన చేసుకుని నేను మాట్లాడకుండా ఆయనతో చెప్పకుండా మరి గమ్ము వెళ్ళిపోయాను నేను. అవునా చెప్తున్నారు, ఎందుకంటే పాస్టర్ గారు చెప్పరు అన్నమాట. ఎందుకంటే మరి చెప్తే మా ఆయన ఎక్కడ బాధపడతారని చెప్పేసి నేను మళ్ళీ 24 గంటల టైం, ఎందుకంటే ఆ సమస్య పరిస్థితి అలా ఉండింది. ఇక సరే అని చెప్పేసి మన నైట్ తెల్లవారు వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన చేశాను, ప్రభువా మరి ఎందుకంటే సమయం ఉంది నాయన, మరి నీ సమయం వచ్చింది, ఆ సమయం వచ్చిందేమో కానీ మరి ప్రశాంతంగా మీ సన్నిధిలో ఉంటారు. ఎందుకంటే పిల్లరా దేవుని యొక్క సన్నిధిలో దేవుని బిడ్డలు ఎప్పుడు ఉంటారండి. ఎందుకంటే ఈ దినం జ్ఞాపకం చేసుకుంటే మరి తల్లిగారి యొక్క ప్రభు సన్నిధిలో ఉంటుంది. ఈ దినము మా తల్లిగారు కూడా ప్రభు సన్నిధికి వెళ్ళారు. నేను అది గట్టిగా చెప్పాలి, ఎందుకంటే మరి 25వ తారీఖు క్రిస్మస్ రోజు మాతో కూడా చాలా ఆనందంగా గలువగా మంచిగా ఉండి ప్రార్థన చేసి చక్కగా చేసింది. 26వ తారీఖు అలాగే మేము కూర్చున్నాం, కుటుంబంతో కూర్చున్నాము, మాట్లాడుతున్నాము. ఆ సాయంకాలం వచ్చింది, ఉదయకాలం ఉదయ రాత్రికాలం వచ్చింది, పాస్కని బయట వెళ్ళింది. అలాగే దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని బిడ్డలు వారికి యొక్క లోకంలో చూడకుండా మరి ఇష్టం పడతారండి. మరి యొక్క సమయంలో మరి చక్కగా దేవుని సన్నిధి చేరని నేను నమ్ముతున్నాను. మరి కుటుంబం కూడా మనం మరి ఆదరించడానికి మరి ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, సీయోనులో నేను ఆదరిస్తానని చెప్పి రీతిగా మరి కుటుంబం మరి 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 దైవదాసులు జాన్ పాల్ గారికి మరి కుటుంబీకులు కూడా ప్రభు నామమున వందనాలు చెల్లించుకుంటూ ఈ సాక్షిని ముగించుకుంటున్నారు. దేవునికి స్తోత్రం.
దేవుని నామానికి స్తోత్రాలు, దైవజనులకు నా వందనాలు, కూడి వచ్చిన ప్రతి దేవుని బిడ్డకి నా వందనాలు. మాకు చిన్న నాయనమ్మ కావాలి, బుజ్జమ్మ గారు. ఆమె పాస్టర్ గారు ఇక్కడ లేరప్పుడు సేవకి వెళ్ళి ఉన్నారు 3-4 సంవత్సరాలు. అప్పుడు అవా బాబు వస్తాడా రాడా అని చెప్పానంటే, వస్తాడు నాయన, ఖచ్చితంగా వస్తాడు, పాస్టర్ అయ్యి వస్తాడంట చెప్పాడు. పాస్టర్ సేవకి వెళ్ళి ఉన్నాడు, వస్తాడు అని చెప్పేది. అప్పుడు కూడా పాస్టర్ ఉన్నప్పుడే కాదు, ఇక్కడికి వచ్చినప్పుడే కాదు, కానీ పాస్టర్ లేనప్పుడు కూడా మేము ఎప్పుడు వెళ్ళినా మా కొరకు ఎంతో కొంత భోజనం సిద్ధపరచుండేది. మా ఇంట్లో లేకపోయినా కానీ తీసుకొని పోయి పెట్టేది. నా బిడ్డలను కూడా ఆమె చూసింది, బాగా చూసింది. రెండోది వచ్చి ఆమె దైవజనులు, దేవుని సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎవరు వచ్చినా ఎంతమందికైనా అన్నం వండి పెట్టేది ఓపిక్గా. ఎంతమంది వచ్చినా దేవుని సేవకులు వచ్చేది, ఇక్కడికి వచ్చేది అంతమందికి మరి సంతోషం అయితే బాగా ఆమెకి ఇష్టమైన భోజనం పెడుద్ది. సంతోష్కి నచ్చిన భోజనం నువ్వు ఏది తింటా అంటే అది వండి పెడతానని చెప్పదు సంతోష్కి. అందుకు దేవుని నామానికి స్తోత్రాలు. అంతేకాదు, మొన్న ఆమెకు బాగలేనప్పుడు కూడా ఫస్ట్ బాత్రూంలో పడిపోయింది. తర్వాత పాస్టర్ గారు హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు, ఏమవా నీకేమో బాగా వద్దు అనుకుంటున్నావు అని, ఏం కాదు నాయన, నాకు ఇంటికానే ఉంటానని చెప్తే పాస్టర్ తీసుకొస్తున్నాడు అని చెప్పింది. అయినా దేవుని కృపలో ఆపరేషన్ జరిగింది, బాగా జరిగింది. పడుకొని పడుకొని కొద్దిగా వెనక అదే వెనక కొద్దిగా పుండులాగా పడింది. ఆ పుండు హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు కూడా నా ఆటోలో తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఆడ ఆపరేషన్ చేసేటప్పుడు ఎంతంటే చాలా చీము పట్టిపోయింది. నాకు భయం వేసి బయటకు వచ్చేసాను. పాస్టర్ అమ్మ పాస్టర్ పోయారు ఆడికి. ఆమె వచ్చేటప్పుడు నేను అడిగా, ఏమా మానిపోద్ది నీకు అంటే, అదేం కాదులే, మందులే మింగదు, ఒక్క మాత్ర కూడా దేవుడే బాగు చేస్తాడులే నాయన అంటది. ప్రార్థన కానీ చేయదు కానీ ఆమెకి దేవుని మీద బాగా విశ్వాసం ఎక్కువ. ఒక్క మందు కూడా, భోజనం కూడా ఎవరంటే వాళ్ళు వండి పెడితే అస్సలు తినేది కాదు. చిన్న కూతురు వండి పెడితే తినేది, లేకపోతే తినేది కాదు. అందుకు దేవుని నామానికి స్తోత్రాలు. ఆమె లాస్ట్లో పాస్టర్ అమ్మ ఆమె ఆ నొప్పులకి ఆ బాధలకి అమ్మ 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 అంటా ఉండింది. మేము అప్పుడు బయట నిలబడుకున్నాం, నేను నా భార్య నిలబడుకుని ఉంటే, అమ్మ కాదమ్మా ఏసయ్యా అని దేవుణ్ణి అడిగమ్మా, దేవుడి దగ్గరికి వెళ్తావు అని పాస్టర్ అమ్మ చెప్పింది. అప్పుడు నేను కూడా నా మనసులో కూడా మా అవ్వ సాయంకాలానికి నిద్రించేటట్టుంది అని అనుకున్నా. ఖచ్చితంగా నేను అప్పుడే ఆటో వేసుకుని పోయాను. మళ్ళా వెంటనే నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినప్పుడు నిద్రించిందని చెప్పినప్పుడు నేను దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఆ మంచి ప్రేమను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మీ అందరికీ నా వందనాలు.
మీ అందరికీ వందనాలమ్మా. చిన్నప్పటి నుంచి కూడా నన్ను సాకింది. అప్పుడు జాన్ పాలు పుట్టలేదు, ఇంకొక ప్రసాద్ పుట్టలేదు, పెంచినమ్మ ఎవరు పుట్టలేదు. చిన్నప్పటి నుంచి కూడా నన్ను బాగా శ్రద్ధగా సాకింది. అన్నం కూడా బాగా పెట్టేది. మా చర్చిలోకి వచ్చే పిల్లకాయలు కూడా అన్నం లేదన్నా కూడా దాచిపెట్టి పెట్టేది పిల్లకాయల వరకు. అందరికీ వందనాలు. బాగా నన్ను చూసుకుందమ్మా.
మీకు అందరికీ నా వందనాలు. ఫస్ట్ సమయించిన నాకు వందనాలు. మీ బంధుమిత్రులకి, సంఘ సభ్యులందరికీ నా వందనాలు. మా చిన్నమ్మ వద్ద నాకు మా చిన్నాన్న భార్య ఆమె దేవుని రాజ్యం ఎరిగింది. అయితే పాస్టర్ గారు ఆమెని దేవునిలోకి, ఈ అగ్నిలోకి కాకుండా నరకంలోకి కాకుండా తప్పించాడు. ఆమె ఆ వయసులో అంత దాకా వయసులో ఉందంటే ఆమె దేవుని కృప, దేవుని చిత్తంలోనే ఆమె నడుచుకుంది. అయితే ప్రార్థన చేస్తే దానికి రాదు, కానీ అందరిని కూడా సమానంగా చూసింది ఆమె. అయితే ఆమె దేవుని రాజ్యం ఎరిగిందని సంతోషం మాకు. మీకు అందరికీ నా వందనాలు. దేవునికి సమయించిన పాస్టర్ గారికి నా వందనాలు.
Praise the Lord. నేను రెండు మాటలు చెప్తాను. మరి మా అమ్మ మామూలుగా మందులు మింగేది కాదు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత నాకు ఊహ తెలిసిన తర్వాత ఒక కిడ్నీ ఉందని డాక్టర్లు కనుగొన్నారు. ఒక కిడ్నీ ఉందని ఆమె గైనకాలజిస్టు మరి ఫస్ట్ మక్కలు తీసుకెళ్ళినప్పుడు రామచంద్ర హాస్పిటల్కి ఒక కిడ్నీ ఉందని చెప్పి ఆమె చెప్పబాకండి చనిపోద్దన్నారు. ఆ తర్వాత మీరు పొగతాట కానీ లేకపోతే నారాయణ కానీ తీసుకెళ్ళండి, ఇక్కడ కాదు దానికి సంబంధించిన స్పెషలిస్ట్ అన్నారు. స్పెషలిస్ట్ గారు తీసుకెళ్ళమన్నారు. అయితే మరి అది చెప్పి 20 సంవత్సరాలు బతికిందండి. పెద్దగా టాబ్లెట్ ఏం లేదు. నేను సేవకి వెళ్ళిన తర్వాత చాలా దిగులుపడి ఆమె కొంచెం వీక్ అయింది కాబట్టి మరి రక్తం ఎక్కించారు. ఆ తర్వాత మంచి ఆహారం పెడితే చాలు అని చెప్పిన తర్వాత మరి అప్పటి నుంచి ఒక 20 సంవత్సరాలు చక్కగా బతకటం జరిగింది. దేవుని మహాకృప. అంత మాత్రమే మా నాన్నకు పక్షవాతం వచ్చినప్పుడు కూడా మరి ఆ పరిస్థితి కొంచెం యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఒక తర్వాత కొంచెం దయనీయమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల మధ్యలో కూడా ఒక్కోసారి ఒక పూట ఉండి ఒక పూట లేనటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నప్పుడు మా అమ్మ మరి ఆ అంగట్లో పుచ్చిపోయిన వంకాయలని తెచ్చి ఆ పుచ్చిపోయిన పక్కన పెట్టేసి ఒక వంకాయ బజ్జి కానీ ఏదైనా చేసి మాకు పెట్టి ఆ తర్వాత ఆమె తినేది. అలాంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి కాబట్టి నేను మర్చిపోలేను. కాబట్టి ఇక్కడ మరి మా నాన్న విషయంలో కూడా గత దినాల్లో మరి ఆనంద్ జయకుమార్ గారు వాళ్ళు జరిగించారు కార్యక్రమాన్ని. మరి ఈ కార్యక్రమాన్ని మనం బీపీఎఫ్ చర్చి పాస్టర్ గారు మోజెస్ గారు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరిగించడం అనేది అది ప్రభు చిత్తము.
అయితే ఆ దినాల్లో నేను ఈ గుడ్డలు వేసుకునే పల్లెటూరు కాబట్టి అన్నీ కూడా ఆ రోజు ఆదివారం హోసన్నా మినిస్ట్రీస్ సంబంధించినటువంటి సేవకులందరూ వచ్చి అక్కడ ఇల్లు ఉన్నప్పుడు జరిగించిన తర్వాత గుంటూరు సేవకులు కూటానికి వెళ్ళడం జరిగింది. ఆదివారం పెట్టే సాయంకాలం. కానీ ఇది దినాలు కూడా కొంచెం సర్జన్ వర్జన్గా మక్కలు ఉన్నారు కాబట్టి ఎందుకు విరుద్ధంగాని ఈరోజు గురువారం పెట్టడం జరిగింది, లేదా మంగళవారం పెడదును. కాబట్టి ఇప్పుడు దీని పిల్లరా మరి ఏదేమైనప్పటికీ ఇదంతా ప్రభు చిత్తం. మరి ఈ స్థలం విషయంలో కూడా దేవుని గారు అడుగుపెట్టి ఇక్కడ స్థలం ఇవ్వాలనుకున్నాం. తర్వాత ఇక్కడ కొంచెం ఆటంకాలు ఏర్పడిన తర్వాత అక్కడికి మన అర్జునవాడ అక్కడ కట్టించడం జరిగింది. అయితే అప్పుడు సేవకులు ఆదివారం ఆదివారం వచ్చినప్పుడు మా అమ్మ 2 కేజీలు ఏమంటే 3 కేజీలు నిమిషాల్లో వండేసి ఆదివారం ఆదివారం భోజనాలు చేసి నెల్లూరు నుంచి విశ్వాసులకి చక్కగా మంచిగా కష్టపడేది, ఎన్ని చేసేది. కాబట్టి ఆమె తప్పకుండా ప్రభు సన్నిధికి చేరేరని నమ్ముతున్నాను. కాబట్టి దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. దైవజనులకి నేను ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. మన మధ్యలో ఉన్న దైవజనులు మరి బీపీఎఫ్ చర్చి పాస్టర్ నెల్లూరు దైవజనులకి నేను ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. Praise lord, hallelujah. చేరుసు లేకు.